IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మీతోటి తన బయోగ్రఫీని ఎన్టీ రామారావు గారు పంచుకున్నారా సార్?
చాలా చెప్పేవాడండి ఆయన పాపం.
ఆ!
ఎందుకంటే కారులో పోతున్న ఇద్దరే ఉండేవాళ్ళం కదా.
ఆ!
సినిమాల్లో తాను పడ్డ కష్టాలు ఏంటి, చిన్నప్పుడు ఎంత ఇబ్బంది పడ్డాడు, చదువుకునేటప్పుడు ఎంత ఇబ్బంది పడ్డాడు, ఎంత పేదరికాన్ని అనుభవించాడు, తర్వాత సినిమా రంగంలో చేరినప్పుడు ఎట్లా కేలు చేశారు తన్ని,
వాళ్ళ మదరు, ఫాదరు.
వాళ్ళు ఎంత కష్టపడింది, ఏం చేసింది, పాలు అమ్ముకొని పెరుగు అమ్ముకొని, చాలా చిన్న. అదే ఆయన గొప్పతనం. అసలు మూలాలను ఎప్పుడూ మర్చిపోలేదు ఆయన, అదే ఆయన గొప్పతనం.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు ఏమి లేనివాడు కూడా ఇవాళ బయటకు వస్తూ మీసాల సంపంగ నూనె అన్నట్టుగా మా తాతల్ని ఎత్తులు తాగారు, మా మూతులు వాసన చూడండి అని చెప్తుంటారు.
<laughs>
ఇప్పుడు ఆ స్థితిలో ఉండి మకుటం లేని మహారాజుగా సినిమా రంగంలో ఏలి, రాజకీయ రంగంలో కూడా 9 నెలల్లో ప్రపంచంలో ఎక్కడా సాధ్యం కానటువంటి ఒక పార్టీని కోకటి వేళ్లతో ప్రేకేసేసి అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి తన పూర్వ సంగతుల్ని, తను పడ్డ కష్టాలని, తను పడ్డ శ్రమని అవన్నీ చెప్పాల్సినంత అవసరం లేదు
ఆ! అసలు సినిమా యాక్టర్ కావాలని ఎందుకు వచ్చిందో ఆ కోరిక?
ఆయనకు. బేసిక్గా ఏంటంటే ఆయన ఫస్ట్ సబ్ రిజిస్ట్రార్గా గవర్నమెంట్ జాబ్లో చేరాడండి.
సార్.
బిఏ అయిపోయిన తర్వాత ఆయన అవినీతికి బద్ద వ్యతిరేకి మొదటి నుంచి. ఆయన ఏదో బయటికి పోయి వచ్చేటప్పటికి ఆయన అప్పుడు కోట్లు వేసుకునేవాళ్ళు, ఒక కోటు జేబులో లంచం డబ్బు పెట్టారంట.
హ్మ్. ఆ!
అది చూసి మండిపోయి ఉద్యోగం రిజైన్ చేశాడు.
అయ్యా! ఆ!
అంతకుముందే విజయవాడలో ఇప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారు ఈయన గురువు,
ఆ!
నాగమ్మ ఏదో పాత్ర వేసుకుంటూ మేసాలు పెట్టుకొని నాగమ్మ పాత్ర చేశాడు ఆయన, మేసాల నాగమ్మ అనేవాడు అంట ఆయన్ని.
హ్మ్. ఆ! <laughs> ఆ!
ఇక ఆ తర్వాత చిన్నగా సినిమాలు అట్లా పోయినారు అనమాట.
ఆ! అని చెప్పేసానంటే.
అంటే ఫస్ట్ రోజుల్లో చిన్న చిన్న పాత్రలే కదా ఫస్ట్ సినిమాలో చేరినప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆయనకు బాగా ఇచ్చేసేసింది పాతాళ భైరవి, ఆ తర్వాత కృష్ణుడి పాత్ర.
హ్మ్.
కృష్ణుడి పాత్ర వేసినప్పుడు ఆ ఏనేంటి కృష్ణుడు ఏంటని అన్నటువంటి సినిమా డైరెక్టర్లు, పెద్ద డైరెక్టర్లు కూడా ఆయన వేషం వేసుకొని బయటకు వచ్చినప్పుడు కాళ్ళకు దండం పెట్టారు వాళ్ళే.
హ్మ్. ఆ!
అంటే ఆయనలో తన మీద తను నమ్మకం కలిగించడం కోసం, ఏది కృష్ణ పాత్రకి ఈయన కరెక్ట్గా సరిపోయినాడు అనే ఫీలింగ్ ఆయనకి రావడం కోసం ఈ డైరెక్టర్లు కూడా కాళ్ళకు నమస్కారం చేశారు.
ఆ! ఆ!
ఇంకా అక్కడి నుంచి సరే సినిమాలో ఇంకా ఆయనకి ఎదురులేదు కదా.